Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. ఇప్పుడు మనము రెడ్ సాయిలు 5 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకున్నట్లయితే Gudur village, Bibinagar mandal, Bhuvanagiri division, Yadadri Bhuvanagiri district వస్తుంది. Crystal clear title, crystal clear property, crystal clear డాక్యుమెంట్లు ఉన్నాయి. తెలంగాణ న్యూ పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. వీళ్ళ ల్యాండ్ వచ్చేసి దాదాపు 10 ఎకరాలు ఉంది. దాంట్లో 5 ఎకరాలు సేల్కు పెడుతున్నారు. ఓకేనా? ఇందులో బోరు కూడా ఉన్నాయి, వాటర్ ఉన్నాయి, అలా కోళ్ళ ఫారం షెడ్డు ఇవన్నీ ఉన్నాయి అన్నమాట. ఈ షెడ్ ఉన్నది కాకుండా వేరే ప్లెయిన్ ల్యాండ్ మనకు సేల్కి ఇస్తారు అమ్మడానికి. ఈ పొలానికి సంబంధించిన న్యూ పాస్బుక్లు ఏదైతే ఉన్నాయో అది కూడా మీకు ఫోటో పెట్టాను. మీరు ధరణి పోర్టల్లో కానీ భూభారతిలో కానీ చెక్ చేసుకోవచ్చు. టోటల్గా 9 ఎకరాల 35 గుంటలు ఉంది. అందులో మనకు 5 ఎకరాలు సేల్ చేస్తారు. బీబీనగర్ నడికుడి నుంచి రెండో లేన్కు కేంద్రం గ్రీన్ సిగ్నల్. మీకు డెవలప్మెంట్స్ కూడా చాలా బాగుంటుంది. బీబీనగర్ పోలీస్ స్టేషన్కి ఆపోజిట్ రోడ్ ఏదైతే ఉందో ఆ రోడ్లో మనం 2 కిలోమీటర్స్ వెళ్తే ఈ ల్యాండ్ వస్తుంది. నక్ష రోడ్ బిట్టు. ఓకేనా? సరౌండింగ్స్ మొత్తం గ్రామ పంచాయతీ లేఅవుట్లు, హెచ్ఎండిఏ, డిటిసిపి లేఅవుట్లు, వెంచర్లు ఉంటాయన్నమాట. పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి 2 కోట్లు చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. పేమెంట్ మోడ్ను బట్టి ప్రైస్ అనేది తగ్గుతుంది ఫ్రెండ్స్. మీరు మీ పేమెంట్ స్పాట్ పేమెంటా, 1 మంత్ 2 మంత్స్ పేమెంట్ని బట్టే నెగోషియబుల్ అనేది జరుగుతుంది. ఎవరైనా స్పాట్ పేమెంట్ ఉంటే నెగోషియబుల్ ఎక్కువ జరుగుతుంది. అలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కానీ తీసుకునే వాళ్ళు, సైట్ విజిటింగ్ చేసే వాళ్ళు కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? Thank you, thank you for watching this video friends.